Audio Jungle.
ఈరోజు భాను సప్తమి పర్వకాలము. ఈరోజు వెంకటేశ్వర స్వామి సందర్శనం చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి దేవస్థాన ట్రస్ట్ బోర్డు వాళ్ళు అందరూ కూడా సహకరించి మంచిగా ఏర్పాట్లు చేశారు. మన ధర్మము సనాతన హైందవ ధర్మము ఈ దేశంలో ఉండే అందరికీ కూడా మంచిది కోరుకుంటుంది. నూట నలభై కోటి జనాభా అందరికీ కూడా మంచిది కోరుకుంటుంది. ఈ ధర్మం ఏదైతే ఉన్నదో అనాది అపౌరుషేయమైన వేదాలు మనకు ప్రమాణము. ఈ వేదాలే మనకు జీవిత పద్ధతిని నేర్పిస్తుంది. లైఫ్ స్టైల్ అని ఏది ఉంటుందో, మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని ఆచరణాన్ని మన సనాతన హైందవ ధర్మం మనకు నేర్పిస్తుంది.